Mandal Tv స్వాగతం. ఈరోజు జనగామ జిల్లా రఘునాథపల్లి మండలము ఖిలా షాపూర్లో ఉన్నాము. నాలుగు వందల సంవత్సరాల క్రితము సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ఈ కోటను నిర్మించి ఇక్కడి నుంచి ఔరంగజేబ్ ప్రభుత్వం మొఘలాయుల మీద దండయాత్ర చేసినటువంటి మహావీరుడు పుట్టిన నేల ఇది. ఆయన ఆ రోజే సబ్బండ కులాలని సమీకరించి వాళ్ళతో ఒక కమిటీ వేసుకొని చదువు లేకపోయినా కూడా ఇక్కడ ఉన్న పరిస్థితుల్ని అధ్యయనం చేసి పట్వారీ, పోలీస్ పటేల్, కరణం ఇలాంటి వాళ్ళ దుర్మార్గాలకు వ్యతిరేకంగా మొఘలాయుల కాలంలోని అన్యాయాల్ని ఎండగట్టడం కోసం ఇక్కడ నుంచి కోట నిర్మించుకొని, ఇది ఖిలా షాపూర్ కోట, ఇక్కడ నిర్మించుకొని ఇక్కడ నుంచే తన యుద్ధం ప్రకటించిండు. ఇవాళ మనం ఖిలా షాపూర్ కోటను చూద్దాము. అట్లాగే ఇదే గ్రామంలో పుట్టినటువంటి పగిడిపాటి దేవయ్య డాక్టర్, ఆయన అమెరికా పోయి అక్కడ స్థిరపడి అక్కడి నుంచి చాలా ఈ గ్రామానికి చేస్తున్న సేవ చాలా ఉంది. ఫౌండేషన్ పెట్టిండు, నాదం ఫౌండేషన్, సామాజిక సేవ చేస్తున్నారు. పగిడిపాటి దేవయ్య గారు ఇవాళ ఇక్కడికి వచ్చింది కనుక ఆయన విజిట్ చేస్తున్న సందర్భంగా మనం ప్రత్యేక కథనం.
టీచర్లకు, గ్రామ పెద్దలకు నా నమస్కారం. ప్రియమైన స్టూడెంట్స్, విద్యార్థులు, విద్యార్థులకు కూడా నమస్తే, ఆశీర్వాదాలు. నా పేరు డాక్టర్ పగిడిపాటి దేవయ్య. ఆయన జనగాం హై స్కూల్లో చదువుకున్నా. చదువుకున్న తర్వాత హెచ్ఎస్సి, అప్పుడు పదకొండో తరగతి వరకు ఉండేది. ఆ తర్వాత ఏమైందంటే నాకు డబ్బులు లేవు చదువుకోవడానికి. మా హెడ్ మాస్టర్, ఆయన పేరు వి సుబ్బారావు, ఆయన నాకు ఊర్లో చందాలు వేయించి నన్ను చదివించింది. ఆ తర్వాత నేను నిజాం కాలేజ్ పోయినా. సుబ్బారావు గారు ఏం చెప్పారంటే, నువ్వు ఇంజనీరింగ్ కాదు, నువ్వు డాక్టర్ అయితే బాగుంటుంది అంటే నేను డాక్టర్ మార్చుకొని ఆ తర్వాత వెంటనే టెస్టులు తీసుకుంటే మార్కులు బాగా వచ్చినాయి. సో ఉస్మానియా మెడికల్ కాలేజీలో చదువుకున్నాను. కాకతీయ మెడికల్ కాలేజీలో ఓ రెండు సంవత్సరాలు పనిచేసి టికెట్ కొనుక్కొని పరీక్ష తీసుకొని అమెరికా పోయినా యాభై ఏళ్ళ క్రితం. సో అందుకని మీకు చెప్పేది ఏంటంటే, మంచిగా చదువుకొని ఐఐటి, ఎన్ఐటి లేదా ఎంబీబీఎస్లో సీట్లు తెప్పించుకొని వస్తే మా దగ్గర నాదం అని ఫౌండేషన్ ఉంది. నాదం ద్వారా మిమ్మల్ని చదివిస్తాం. ఓకే, అందుకని మా సొంత ఊరు నుంచి వెళ్ళి ఎవరైనా పైకి వచ్చి నేను బీదవాడిని, నాకు మంచి సీట్ వచ్చింది అని చెప్తే డాక్టర్ దేవయ్య, డాక్టర్ రుద్రమ ఇద్దరం ఉన్నాం, మిమ్మల్ని మా పిల్లల్లాగా పెంచుకుంటాం. మీకు కంప్యూటర్ ల్యాబ్ పెట్టడానికి నేను ఒక్కటే అష్యూరెన్స్ ఇస్తాను, మీకు కంప్యూటర్ ల్యాబ్ పెట్టిస్తాను.
వాళ్ళ కంప్యూటర్స్ రావాలి. కంప్యూటర్ ఉంటే ఏదో ఏదో ఒక జాబ్ వస్తుంది. కాబట్టి అన్నిటికన్నా ముందు మన గ్రామానికి కావాల్సింది కంప్యూటర్లు కావాలి. మంచిగా చదువుకోవాలి, పోయి ఉద్యోగాలు చేసుకోవాలి. ఉద్యోగం చేసుకుని అమ్మ నాయన్ని అనమాట పోషించాలి. చదువు అంటే మాకు ఇంపార్టెంట్ తెలిసింది కాబట్టి ఇటువంటి మేము చేయాలి. ఓకే, అటువంటి అప్పుడు మేము వచ్చినప్పుడు పిల్లలకి, ఆడపిల్లలకి బాత్రూమ్స్ లేవన్నారు. సరే, నాకు చాలా బాధ అనిపించింది మా ఇద్దరికి. సరే, మేము బాత్రూమ్ కట్టించాము. తర్వాత కంప్యూటర్స్ నేర్పిస్తే బెటర్ ఉంటుంది, కంప్యూటర్స్ అనుకున్నాం. అందుకని ఇప్పుడు కంప్యూటర్స్ సార్ చెప్తున్నారు, కంప్యూటర్స్ లేదు, ఇలా రూమ్ ఎంటీగా ఉంది, కంప్యూటర్స్ లేవని. అందుకని మేము కనుక కంప్యూటర్స్ కనుక అనమాట పెడితే మీరు నేర్చుకొని పైకి వస్తారు, మీరు కూడా పైన పోయి జాబులు చేసుకుంటారు.
మన పాఠశాలకు కంప్యూటర్ల ఇప్పుడు అంతా కంప్యూటర్ సిస్టమ్ కదా మన దగ్గర ఉన్నాయి, కానీ సరిగ్గా పనిచేయడం లేదు సార్, ఓల్డ్ అయిపోయింది. కాబట్టి ఆ కంప్యూటర్లో కూడా మనకు బహుకరిస్తానని చెప్పడం మనం సంతోషించదగ్గ విషయం. అదేవిధంగా చాలామంది దగ్గర డబ్బులు ఉంటాయి, కానీ దానం చేసే గుణం కొందరిలోనే ఉంటుంది. ఇప్పుడు వేల మంది మనకు ఎంతోమంది కనబడుతుంటారు ధనవంతులు, కానీ ఆ దానం చేసే దాన గుణం ఉండడం గొప్పదనం. అలాంటి దాన గుణాన్ని కలిగిన మన దేవయ్య గారు మన ఊరికి చెందడం, మన మనకు సాయం చేయడం మనం పూర్వజన్మ సుకృతంగా భావించవచ్చు. కాబట్టి సార్, మీరు ఇచ్చిన కంప్యూటర్ ల్యాబ్ ఇస్తే మేము దాన్ని సద్వినియోగం చేస్తాం సార్. పిల్లలకు మంచి శిక్షణ ఇచ్చి వాళ్ళను మంచి విజ్ఞానవంతులుగా చేస్తామని నేను మా పాఠశాల తరఫున, మా ఉపాధ్యాయుల తరఫున మీకు హామీ ఇస్తున్నాను సార్. Okay sir.
జై హో డాక్టర్ పగిడిపాటి దేవయ్య.